శ్రీశైలం జలాశయంలో నీటి నిల్వలు పడిపోవడానికి తెలుగు రాష్ట్రాల వైఖరే కారణమని ఆగ్రహం వ్యక్తం చేశారు రాయలసీమ సాగునీటి సాధన సమితి అధ్యక్షులు bojja dasaratha rami reddy. శ్రీశైలం ప్రాజెక్టు ఎందుకు కట్టారో ఆ స్ఫూర్తి విరుద్ధంగా తెలుగు రాష్ట్రాలు వ్యవహరిస్తున్నాయని మండిపడ్డారు. నూట యాభై టీఎంసీలు ఉండాల్సిన చోట నీటి నిల్వలు నూట మూడు టీఎంసీలకు పడిపోవడం వల్ల రాయలసీమ రైతులకు తీరని అన్యాయం జరుగుతుందన్నారు. ఏపీ తెలంగాణలో ప్రాజెక్టు నుంచి విద్యుత్ ఉత్పత్తి కోసం నీటిని తోడేస్తున్న కేఆర్ఎంబీ ప్రేక్షక పాత్రకు పరిమితం కావడం సరికాదన్నారు dasaratha rami reddy. శ్రీశైలం ప్రాజెక్టు విద్యుత్ ఉత్పత్తి కోసం ఉద్దేశించినది కాదని, సాగునీటిని విడుదల చేసే సమయంలోనే విద్యుత్ను ఉత్పత్తి చేయాలని ఆయన గుర్తు చేశారు.
శ్రీశైలం ప్రాజెక్టులో నిల్వలు చూస్తూ ఉంటే ఈరోజు కడుపు తరుక్కుపోతూ ఉంది. ఈరోజు శ్రీశైలంలో తొంభై ఏడు టీఎంసీల నీరు అంటే ఎనిమిది వందల యాభై ఏడు అడుగులు దిగిపోయింది. ఈ సంవత్సరం టోటల్ ఇన్ఫ్లో చూసుకుంటే దాదాపుగా పదహైదు వందల యాభై ఏడు టీఎంసీల నీరు శ్రీశైలంలోకి వచ్చిన సందర్భంలో పదకొండు వందల డెబ్బై టీఎంసీల నీటిని నాగార్జునసాగర్కి వదిలేసి శ్రీశైలం అంతా ఖాళీ చేసేసాం. శ్రీశైలం ఖాళీగా ఉంటే ఈరోజు రాష్ట్ర విభజన చట్టం ప్రకారం ఆ మిగిలిన జలాలన్నీ కూడా అటు తెలుగుగంగకు కానీ, హంద్రీనీవాకు కానీ, లేదా గాలేరు నగరికి కానీ వాడుకునే హక్కు మనకుంది. అదేవిధంగా బచావత్ అవార్డు ప్రకారం నికర జలాలను ఎస్ఆర్బీసీకి, కేసీ కెనాల్కు అంతర్గత సర్దుబాటు ప్రకారం మద్రాసు డ్రింకింగ్ వాటర్ ఇవ్వాల్సిన ఈ నీటినంతా కూడా శ్రీశైలంలో పెట్టుకుని వాడుకోవాల్సిన పరిస్థితుల్లో కాలువలు సరిగా లేక, రిజర్వాయర్లు సరిగా లేక సరైన నిర్వహణ చేసుకునే సందర్భంలో శ్రీశైలంలో నీటిని నిలబెట్టుకోవాల్సిన అవసరం చాలా ఇంకా ఎక్కువ ఏర్పడిన సందర్భంలో ప్రభుత్వాలు ఎందుకో దీని మీద దృష్టి పెట్టకుండా శ్రీశైలాన్ని అయితే ఖాళీ చేశారు. ఈ రోజు హంద్రీనీవాలో ఉన్న రిజర్వాయర్లన్నిటికీ ఎక్కడికి కూడా నీళ్లు కూడా చేరని పరిస్థితి ఉంది. కనుక ఈ నేపథ్యంలో శ్రీశైలంలో రిజర్వాయర్లో నీళ్లు నిలబెట్టుకోవాలి, ఆ కరెంటు ఉత్పత్తిని రిస్ట్రిక్ట్ చేసుకుంటూ శ్రీశైలంలో నీళ్లు నిలబెట్టుకోవాలి.